అండి. నా పేరు త్రినాథరావు అండి. మాది విజయనగరం జిల్లా బొబ్బిలి అండి. మేము ప్రతి సంవత్సరం యాత్ర నిమిత్తంగా వెళ్తుంటామండి. అందులో మూలంగా ఈ సంవత్సరం కూడాను కాశీ యాత్ర కోసం మొన్న మే 14 తేదీన వెళ్ళామండి. ఆ యాత్ర అయోధ్య కాశీ ముగిసిన తర్వాత మే 18 తేదీన మాకు రిటర్న్ ప్రయాణంలో వారణాసి రైల్వే స్టేషన్ ప్లాట్ఫారం నెంబర్ 1లో తిరుగు ప్రయాణంలో మాకు మా మిస్సెస్ నేను తిరుగు ప్రయాణంలో ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నామండి ప్లాట్ఫారం నెంబర్ 1లో. అనుకోకుండా మా మిస్సెస్ది పుస్తుల తాడు తర్వాత మంగళసూత్రాలతో సమానంగా చైన్ స్నాచర్ జరిగిందండి. ఇమీడియట్గా మేము జిఆర్పి పోలీస్ స్టేషన్లో వారణాసి కంటోన్మెంట్ వారణాసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం అయిందండి. వాళ్ళు ఇమీడియట్గా మిస్టర్ హేమంత్ సింగ్ గారు ఇమీడియట్గా వాళ్ళ టీంని పంపించారు. కూడా ఆయన కూడా హేమంత్ సింగ్ గారు కూడా వచ్చారు. ఇమీడియట్గా ఆయన వచ్చేసి ఎక్కడ ఏ ఏ లొకేషన్ జరిగిందో ఆ లొకేషన్ మొత్తం చూశారు. ఆ లొకేషన్లో సీసీ ఫుటేజ్లు మొత్తం చూశారు. నాతో ఇమీడియట్గా ఒక ఇది కూడా రాపించారండి, ఒక ఎఫ్ఐఆర్. అది రాపించిన తర్వాత 2-3 అవర్స్లో సీసీ ఫుటేజ్ బేసిక్గా మా మిస్సెస్ వెనకాల ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారు. అదే టైంలో మా తోటి ప్రయాణికులు అనుకుని మేము అబ్జర్వ్ చేయలేదు. వాళ్ళు హేమంత్ సింగ్ గారు ఏం చెప్పారంటే, ఆ లేడీస్ ముగ్గురు లేడీస్ ఉన్నారండి, ఆ సుమారుగా 35 సంవత్సరాలు ఉంటుంది ఒక్కొక్కరికి, ఇద్దరు, ఒకటంటే గర్ల్, ఇద్దరంటే ఉమెన్స్ అండి. వాళ్ళు కట్ చేయడం జరిగింది. మీరు ఇమీడియట్గా స్టేషన్కి రండి, మరొకసారి ఎఫ్ఐఆర్ రాయాలనేసి పిలిచారు హేమంత్ సింగ్ గారు, మిస్టర్ ఎస్కే సింగ్ గారు. ఇమీడియట్గా నేను వెళ్ళాను జిఆర్పి పోలీస్ స్టేషన్లో. సీసీ ఫుటేజ్ ఎప్పుడైతే చూశారో ఇమీడియట్గా దొంగలు పట్టుకోవడం అయ్యింది. వితిన్ 3 గంటల్లో, వితిన్ 3 అవర్స్లో సీసీ ఫుటేజ్ బేసిక్గా దొంగలు కూడా పట్టుకోవడం అయ్యింది. జిఆర్పి పోలీస్ స్టేషన్లో బంధించడం అయ్యింది. అప్పటికే వాళ్ళు ఏం చేశారంటే ఆ బంగారాన్ని వేరే దగ్గరికి తరలించేశారంట, థర్డ్ పర్సన్, ఫోర్త్ పర్సన్ ద్వారా. అది ఇంతవరకు రికవర్ అవ్వలేదండి. హేమంత్ సింగ్ గారు ఏం చెప్తున్నారంటే, మీ బంగారం యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మేము రికవర్ చేస్తాము, it will take time అని అన్నారండి. వితిన్ 3 అవర్స్లో ఈ కేసుని చేజ్ చేసినందుకు హేమంత్ సింగ్ గారికి, ఎస్కే సింగ్ గారికి, జిఆర్పి పోలీస్ వారణాసికి మేము చాలా thanks చెప్తున్నామండి. Hats off to Hemant Singh sir. The case trace within the 3 hours.
వితిన్ 3 అవర్స్లో పట్టుకున్నారు. కానీ నేటికి 10 రోజులు అవుతుంది. Still date gold approximately 68 grams అండి. ఆల్ బిల్స్ కూడా ఉన్నాయండి మా దగ్గర. దానికి సంబంధించిన రిలేటెడ్ బిల్స్ కూడాను, మంగళసూత్రాలు, తర్వాత పుస్తులు, తర్వాత గొట్టము, తర్వాత చైన్ అండి. 54 గ్రామ్స్ చైన్ అండి. మిగతా అన్ని కలిపి టోటలీ 68 గ్రామ్స్ అండి. స్టిల్ డేట్ నేటికి 10 రోజులు అవుతుంది. మే 18 మార్నింగ్ 9 గంటల 2 నిమిషాలకి జరిగిందండి. 9 గంటల 3 నిమిషాలకి మేము 4 నిమిషాలకి మేము జిఆర్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి. 9 గంటల 10 నిమిషాలకి కేసు ట్రేస్ చేయడం స్టార్ట్ చేశారండి. సీసీ ఫుటేజ్లు అవి మొత్తం 9:02 నుంచి 9:10 లోపు చైన్ స్నాచింగ్ జరిగిందండి. Platform number 1 in front of camera number 8 station director chamber ముందులేనండి. ఆటోమేటిక్గా ఇంత తొందరగా ట్రేస్ చేసినందుకు హేమంత్ సింగ్ గారికి మేము ధన్యవాదాలు చెప్తున్నామండి. Thanks అండి. Thanks to Hemant Singh sir. As early as possible we catch the gold and మాకు న్యాయం చేస్తారని, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మా బంగారాన్ని మాకు ఇప్పిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలండి.